అనకాపల్లి మండలం శంకరం గ్రామంలో గల బౌద్ధారామం బొజ్జన్న కొండ వద్ద ఈరోజు కనుమ సందర్భంగా బౌద్ధ మేళా. ఎనభై సంవత్సరాల క్రితం నుండే ప్రతి కనుమ పండుగ రోజు చుట్టుపక్కల రైతులు వారి పంటను బుద్ధుని ఆరామం వద్ద ఉంచి పూజలు చేసి అనంతరం మేళా నిర్వహించడం ఆనవాయితీ. గత ఇరవై సంవత్సరాలుగా బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కనుమ రోజు బౌద్ధ సన్యాసులు వచ్చి ఇక్కడి బౌద్ధరామానికి పూజలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు బుద్ధగయ మరియు నాగపూర్ నుంచి వచ్చిన బౌద్ధ సన్యాసులు బౌద్ధరామానికి పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం రెండు గంటల తరువాత మొదలయ్యే బౌద్ధ మేళాను ఈ ప్రాంత ప్రజలు బొజ్జన్నకొండ తీర్థంగా పిలుస్తారు. బొజ్జన్నకొండ తీర్థానికి అనకాపల్లి చుట్టుపక్క గ్రామీణ ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో హాజరు కానున్న నేపథ్యంలో పోలీసులు పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు.
බුද්ධං සරණං ගච්ඡාමි. ද්විතියම්පි ධම්මං සරණං ගච්ඡාමි. ද්විතියම්පි සංඝං සරණං ගච්ඡාමි. බුද්ධං සරණං ගච්ඡාමි. ධම්මං සරණං ගච්ඡාමි. සංඝං සරණං ගච්ඡාමි.
වරතේන කතං සබ්බං අපරාධං කමාතුමේ භන්තේ.